janasena party పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చెలో పిఠాపురం భారీ బహిరంగ సభకు ఆ పార్టీ పోలవరం మండల అధ్యక్షులు గుణపర్తి చిన్ని అధ్యక్షతన పోలవరం మండలం నుండి భారీ సంఖ్యలో జన సైనికులు తరలి వెళ్లారు. పోలవరం మెయిన్ సెంటర్లో ర్యాలీ నిర్వహించి చెలో పిఠాపురం సభకు బయలుదేరారు జన సైనికులు. వాహనాలకు గుణపర్తి చిన్ని పార్టీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఆదేశాలతో చెలో పిఠాపురం భారీ బహిరంగ సభకు మండలం నుండి సుమారుగా ఐదు వందల మంది జన సైనికులు, నాయకులు వెళ్తున్నట్లుగా తెలిపారు. పార్టీ అధినేత pwankalyan ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేస్తూ చెలో పిఠాపురం బహిరంగ సభను విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి చీకట్ల సాయి కృష్ణమూర్తి, సీనియర్ నాయకులు కొణతాల ప్రసాద్, వీధి కిషోర్, నాగిరెడ్డి నాగు, కోటం లక్ష్మణరావు, చంచాని ప్రసాద్, మామిడిపల్ల స్వాతి, లోవిశెట్టి వీరబాబు, మిరియాల అంజిబాబు పాల్గొన్నారు.
janasena party ఆవిర్భావ సభకు చిర్రి బాలరాజు గారి సమక్షంలో పోలవరం మండలం నుంచి భారీగా తరలి వెళ్తున్నాం. ఈ సభ చాలా జయప్రదం అవుతుందని అందరూ కోరుకుంటున్నాం.
janasena party ఆవిర్భావ దినోత్సవానికి పోలవరం మండలం నుంచి మరి యువత, మన నాయకులు అందరూ కూడా మరి భారీ ఎత్తున తరలి తరలి మరి ఈ మీటింగ్ని విజయవంతం చేస్తారు. అలాగే మరి pwankalyan గారి ఆశ ఆశయాలకి అనుగుణంగా మరి మే కార్యకర్తలందరూ కూడా ఆయన బాటలో నడుచుకుంటూ మరి పార్టీ కృషి కోసం, పార్టీ అభివృద్ధి కోసం మరి మేమందరం కూడా కష్టపడి పనిచేసి పార్టీ అభివృద్ధికి తోడ్పడతామని, అలాగే మన ఎమ్మెల్యే యువ యువ నాయకుడు మన ఎమ్మెల్యే గారు, అలాగే కరాటం రాంబాబు గారు ఆధ్వర్యంలో మేమందరం కూడా మరి భారీ ఎత్తున తరలి వెళ్తున్నాం. మరి ఈ ఈ మీటింగ్ కూడా విజయవంతం చేస్తా చేయాలని మరి మిగిలిన నాయకులందరికీ కూడా కోరుకుంటున్నాం.